Hi yes, welcome to universaltalkies. నేను మీ అప్పాజీ. ఈ మధ్యనే ఫ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్ల కోసం మీటింగ్స్ ఏర్పాటు చేసి తద్వారా దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించినటువంటి అల్లు అర్జున్ను ఇప్పుడు మరొక వార్త ద్వారా ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నారు. అయితే మొదటిది ఫ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించింది పాజిటివ్ అయితే, ఇప్పుడు వార్తల్లో ఉన్న అంశం కొంచెం వివాదాస్పదం కావడం ఇక్కడ గమనించదగ్గ విషయం. అదేంటంటే అల్లు అర్జున్ తోటి ఎవరైనా ఒక యాడ్ షూట్ చేయాలన్నా లేకపోతే ఆయనతో ఏదైనా మీటింగ్ చేయాలన్నా కూడా దానికి చాలా షరతులు విధిస్తున్నారు అని చెప్పి ఒక కావేరి బారువా అనే ఒక అమ్మాయి ఒక పాడ్కాస్ట్లో వెల్లడించినటువంటి విషయాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి. అయితే ఆ పాడ్కాస్ట్లో ఆమె మాట్లాడింది, ఆ వీడియోని మొత్తంగా డిలీట్ చేశారు. కానీ డిలీట్ చేసి కూడా వాళ్ళు చెప్ పేర్కొన్న ఇది, మేము కొన్ని ఒత్తిళ్ల కారణంగా ఈ వీడియోని డిలీట్ చేస్తున్నాము, కావేరీ బారువాకి బాగా ఒత్తిడి వస్తుండడం వల్ల, ఆమెకు కొంచెం థ్రెట్ ఉండడం వల్ల ఈ వీడియోని డిలీట్ చేస్తున్నామని చెప్పి సదరు పాడ్కాస్ట్కి సంబంధించినటువంటి సంస్థ వాళ్ళు చెప్పడం అనేది ఇంకొంచెం డ్యామేజింగ్గా అయిందని మనం చెప్పొచ్చు. అంటే తను ఏం చెప్పిందంటే, అల్లు అర్జున్తో ఏదైనా యాడ్ షూట్ చేయాలంటే వాళ్ళు చాలా వాళ్ళ టీము, అల్లు అర్జున్ టీం చాలా షరతులు విధిస్తుంది. ఆ షరతుల్లో ఏంటంటే అల్లు అర్జున్ని నేరుగా కళ్ళల్లోకి చూసి మాట్లాడకూడదు, ఆయన్ని సర్రని మాత్రమే సంబోధించాలి, అలాగే ఆయన ఉండగా ఆయన సమక్షంలో ఫోన్లు మాట్లాడకూడదు, ఇలాగా ఆయనతో షేక్ హ్యాండ్ ఇవ్వాలనే ప్రయత్నం చేయకూడదు, ఇలాగా చాలా షరతులు విధిస్తారు. అలాగే నేను కూడా ఎక్కడో దూరంగా ఉండి ఫోన్ మాట్లాడుతుంటే కూడా వాళ్ళ టీం వచ్చి ఫోన్ లాగేసుకున్నారు, అభ్యంతరం చెప్పారు అని చెప్పి ఇలాగ ఒక ఆమె సరదాగా షేర్ చేసుకుందో లేకపోతే ఏ ఉద్దేశంతో షేర్ చేసుకుందో మనకు తెలియదు, కానీ అది బాగా సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది. ఈవెన్ ఇప్పుడు ఆ వీడియోని డిలీట్ చేసినా కూడా ఆ వీడియోలో ఆమె చెప్పినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పటికీ వివాదాస్పదంగా మారాయి. అయితే వెంటనే అల్లు అర్జున్ టీము దీని మీద స్పందించింది. అల్లు అర్జున్ ఎప్పుడు అటువంటి షరతులు విధించడం కానీ అటువంటి చర్యలకు పాల్పడడం కానీ చెయ్యరు, ఇదంతా కూడా అభూత కల్పన. ఎవరైతే ఇటువంటి ఆరోపణలు చేస్తూ పాడ్కాస్ట్ చేశారో వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము సన్నాహాలు చేసుకుంటున్నాము అని చెప్పి ఈ ఈ విషయాన్ని ప్రచారం చేయవద్దని చెప్పి వాళ్ళు ఒక స్పష్టమైనటువంటి ఒక లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆమె ఏ ఉద్దేశంతో, జనరల్గా ఒక హీరో ఒక షూట్లో పాల్గొంటున్నారంటే ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి విపరీతమైనటువంటి ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి. పైగా ఇప్పుడు అల్లు అర్జున్ నేషనల్ వైడ్ పాపులారిటీ కలిగి ఉన్నటువంటి స్టార్, పాన్ ఇండియా స్టార్ కాబట్టి డెఫినెట్గా వాళ్ళ టీం అయితే జాగ్రత్త తీసుకుంటారు. ఎవరు పడితే వాళ్ళు సెట్లోకి వచ్చేయకుండా ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటారు. మరి ఎందుకని ఆమె ఈ విధంగా మరి ఇన్ని కండిషన్లు పెడతారా అని అందరూ ఆశ్చర్యపోయేలాగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకూడదు అంటే అసలు జనరల్గా డైరెక్ట్గా నేరుగా అల్లు అర్జున్తో మాట్లాడే అవకాశం చాలా తక్కువ మందికి వస్తాయి. ఆయనతో స్టోరీ నేరేట్ చేయాలనుకునే వాళ్ళు, లేకపోతే ఆయనతో ఏదైనా ఎండార్స్మెంట్స్ సంబంధించినటువంటి డీల్స్ కోసం మాట్లాడే వాళ్ళు కలుస్తారు. కానీ మామూలుగా ఎవరు వచ్చి కలవరు. ఆ వచ్చి కలిసే వాళ్ళు ఆ ఫోటో తీయించుకోవడం, లేకపోతే జస్ట్ విష్ చేసి వెళ్ళిపోవడం చేస్తారు తప్ప ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూసి మాట్లాడే అంత ఇది ఉండదు. మరి ఎందుకని ఈ ఒక అంటే పిఆర్ టీమ్ అటువంటి కండిషన్లు ఎందుకు పెడుతుంది జనరల్గా? ఆ పెట్టే కండిషన్లు ఇలాగ కావేరీ వారు అనే ఒక ఆమెకి ఎలా చేరాయి, ఇవన్నీ కూడా కొంచెం ఇది. అయితే ఆమె ఇప్పటికే ఆ వీడియో డిలీట్ చేసింది కాబట్టి ఈ వివాదం ఇంతటితో సమస్య పోద్దని చెప్పి మనం ఆశిద్దాం. అంటే ఇప్పటివరకు అల్లు అర్జున్కి సంబంధించి అటువంటి ఆరోపణలు ఏవీ లేవు. మన చాలామంది ఆయన్ని కలుస్తుంటారు, ఫ్యాన్స్ కానీ లేకపోతే వెల్ విషర్స్ కానీ, ఆయనతో పూర్వ స్నేహం ఉన్న వాళ్ళు కానీ, ఇలాగా చాలామంది కలుస్తుంటారు. ఎప్పుడూ లేని ఇటువంటి ఆరోపణలు ఇటువంటి ఇవి ఎందుకు ఇలాగ వచ్చాయి అంటే ఆయన పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సంపాదించుకోవడాన్ని జీర్ణించుకోలేక ఎవరైనా ఇటువంటి చేస్తున్నారా ఏంటనే కోణంలో కూడా కొంత ఆలోచనలు చేస్తున్నారు. ఏదేమైనా ఇది అంటే ఒక పక్క తన ఫ్యాన్స్ అసోసియేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేసి తన ప్రత్యేకతను మరింతగా చాటుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో దానికి సంబంధించినటువంటి మీటింగ్స్ జరిగిన రెండో రోజు మూడో రోజు ఇటువంటి ఆరోపణ రావడం, అది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం అన్నది చూస్తుంటే అది ఏదైనా చిన్న కుట్ర కోణం ఉందా అనే దిశగా కూడా కొంతమంది ఆలోచన చేస్తున్నారు. ఒకవేళ నిజంగా అంటే అత్యుత్సాహంతో అల్లు అర్జున్ టీము అటువంటి ఏమైనా పెట్టి ఉంటే అల్లు అర్జున్ తెలియకుండానే ఆయన ఆయన నోటీస్ కూడా రాకుండానే వీళ్ళు మనం తీసుకుంటున్న దీనికి న్యాయం చేయాలనే ఒక దీంతో ఇటువంటి ఒకవేళ నిబంధనలు నిజంగా ఒకవేళ పెట్టి ఉంటే డెఫినెట్గా అంటే ఎవరికైనా మామూలుగా చెప్తే సరిపోద్ది, అలా రిటర్న్గా కూడా రాసి ఇచ్చారని చెప్పి ఆమె చెప్ ఆమె చెప్పిన దీన్ని బట్టి తెలుస్తుంది. జనరల్గా రిటర్న్గా ఈబీజీ పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. పైగా వీళ్ళు దగ్గర ఉండి ఆ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్ది తప్ప ప్రత్యేకించి ముందే చెప్పాల్సినటువంటి అవసరం ఏముంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ వస్తున్నాడంటే ఆయన ఆయన చుట్టూరు బౌన్సర్స్ ఉంటారు, మేనేజర్స్ ఉంటారు, ఆ టీం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్ది తప్ప ముందుగానే ఇదిగో ఇదిగో ఈ కండిషన్స్ అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం, అవి ఇలాగా చర్చనీయాంశం కావడం, ఇవన్నీ కూడా అవాయిడ్ చేయదగ్గ అంశాలు కాబట్టి ఆ విషయంలో అల్లు అర్జున్ పిఆర్ టీం కూడా ఒకసారి పునరాలోచన చేసుకుంటే, ఒకవేళ ఇటు అంటే తప్పులు అనేవి ఎవరైనా చేసే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ టీంలో ఉన్న వాళ్ళు ఎవరైనా అత్యుత్సాహంతో చేసినా కూడా ఇటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం, ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగి ఉంటే దా దానికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ అల్లు అర్జున్ టీం అది గమనిస్తే మంచిదని నేను అభిప్రాయపడుతున్నాను.